అందరికీ నమస్కారం. మొన్న మేము పుష్ప సినిమాకి ప్రీమియర్స్కి వెళ్ళినప్పుడు ఆర్టీసీ క్రాస్ రోడ్స్ సంధ్యా థియేటర్కి వెళ్ళామండి. అక్కడ అనుకోకుండా క్రౌడ్ టర్న్అవుట్ ఎక్కువ అవటం వల్ల మేము సినిమా చూసి వచ్చిన తర్వాత మాకు తెలిసిన విషయం అంటే నెక్స్ట్ డే మార్నింగ్ that ఆ క్రౌడ్లో ఒక ఫ్యామిలీ వచ్చారు. ఆ ఫ్యామిలీ కొంచెం దెబ్బలు తగిలినాయి. అండ్ ముఖ్యంగా ఒక lady, the mother of two children, ఆవిడ రేవతి గారని, ఆవిడ నెక్స్ట్ డే మార్నింగ్ అన్ఫార్చునేట్గా ఆవిడ ఆ తొక్కిసలాట్లో దెబ్బలు తగిలి ఆవిడ చనిపోయారని తెలిసింది. ఆ తెలియగానే మేము సుకుమార్ గారు, మేమందరం మొత్తం ఎంటైర్ టీమ్ ఆఫ్ పుష్ప అందరం సడన్గా డిసప్పాయింట్ అయిపోయి ఒక షాక్లోకి వెళ్ళాము. ఎందుకంటే అసలు it's very unexpected. ఎందుకంటే లాస్ట్ 20 ఏళ్ళుగా ఆల్మోస్ట్ అన్ని సినిమాలకి మెయిన్ థియేటర్కి వెళ్ళి సినిమా చూసి వస్తాం అనేది ఒక తెలియని ఆనవాయితీ లాంటిది. అండ్ ఇన్నేళ్ళుగా ఎప్పుడు జరగలేదు, సడన్గా ఇది జరిగేసరికి మేమందరం కూడా కొంచెం చాలా డిసప్పాయింట్ అయ్యి చాలా షాక్లోకి వెళ్ళాం. ఈ న్యూస్ తెలిసిన వెంటనే ఆన్ the first day మేము కానీ ఎవరం కానీ టీం కానీ ఎవరం కానీ ఈ పుష్ప సెలబ్రేషన్స్లో యాక్టివ్గా పాల్గొనలేకపోయాం. We all feel very sad. ఎందుకంటే మేము సినిమా తీసేదే జనాలు థియేటర్కి వచ్చి ఎంజాయ్ చేయాలని. అలాంటి థియేటర్లో ఇలా ఒక ఇన్సిడెంట్ అయ్యేసరికి we all అది నేను మాటలో చెప్పలేకపోతున్నా. Firstly I would like to say condolences to the entire family. మొత్తం రేవతి గారి ఫ్యామిలీకి condolences from me and the entire team of Pushpa. మేము ఏం చేసినా ఈ లాస్, మేము ఏం చేసినా ఎంత మాట్లాడినా this loss can never be covered. And మా సైడ్ నుంచి what we'd like to say is that we want to tell you that we're emotionally there for you. మీకు ఏం కావాల్సిన, మాకు కుదిరినంత శక్తిలో మీకు ఏ హెల్ప్ కావాలన్నా ఎలా కావాలన్నా we like to tell you that we like to be there for you. And మా తరపు నుంచి, నా తరపు నుంచి I'd like to donate an amount of rupees 25 lakhs. This is just as a goodwill gesture. అంటే నేను మీ వైపు, I'm there for you, నా యాక్షన్స్లో చూడండి, నన్ను నమ్మండి, నేను మీకోసం ఉన్నాను అని ఒక జెస్చర్గా I'd like to give them 25 lakhs rupees for their future, to secure their future. And especially పిల్లలు ఉన్నారంట, so to tell them that I'll be there for them. వాళ్ళకి ఏ కైండ్ ఆఫ్ సపోర్ట్ కావాలన్నా కూడా we'll try to be there as much as possible అని ఒక గుడ్ will జెస్చర్గా చేస్తున్నాం. అండ్ ఈ దీనికి జరిగిన మెడికల్ ఎక్స్పెన్సెస్, దీనికి సంబంధం లేకుండా దీనికి జరిగిన మెడికల్ ఎక్స్పెన్సెస్, మిగతా ఎక్స్పెన్సెస్ అంతా కూడా మేము we'll like to take care of it and keep you comfortable at this hour. ఎందుకంటే we understand it's a very difficult time for the family to deal with, and we'd like to do all the things to support you at this hour. And నా తరపు నుంచి, మా ఎంటైర్ టీమ్ తరపు నుంచి మీ అందరికీ we like to say condolences to the family.
అండ్ నాది ఒకటే రిక్వెస్ట్, మేమంతా సినిమా తీసేదే మీరు థియేటర్స్కి వచ్చి బాగా ఎంజాయ్ చేసి మీ ఫ్యామిలీస్తో వచ్చి మీరు ఎంజాయ్ చేసి ఆ సెలబ్రేషన్స్తో మిమ్మల్ని పంపిద్దామని. ఇలాంటి ఇలా సడన్గా జరిగినప్పుడు మేము కూడా కొంచెం మా ఎనర్జీస్ కూడా డౌన్ అవుతాయి. So our entire intentions is to provide good entertainment for you in your lives. Please, my kind request is that when you go to theatres, please be a little careful. మంచిగా చూడండి, సినిమా చూడండి, ఎంజాయ్ చేయండి, వచ్చి please come back home safe. Thank you.
హైదరాబాద్లోని ఆర్టీసీ క్రాస్ రోడ్ సంధ్యా థియేటర్లో ఘటనపై సినీ నటుడు అల్లు అర్జున్ స్పందించారు. ఈ ఘటనలో మరణించిన రేవతి కుటుంబానికి 25 లక్షల రూపాయలు ఇవ్వనున్నట్టు ప్రకటన చేశారు. Pushpa 2 ప్రీమియర్ షో సందర్భంగా మహిళ మృతి తనను షాక్కి గురిచేసిందన్నారు. ఈ విషాద ఘటన హృదయ విదారకరమన్నారు. తొక్కిసలాట్లో మృతి చెందిన రేవతి కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలిపారు ఆయన. ఈ మేరకు అల్లు అర్జున్ ఒక వీడియోను కూడా విడుదల చేశారు. మొన్న తాము సంధ్యా థియేటర్ దగ్గర Pushpa 2 ప్రీమియర్ షోకు వెళ్ళినప్పుడు అక్కడ అనుకోకుండా మహిళ మృతి చెందినట్లు తమకు తర్వాత తెలిసిందన్నారు బన్నీ. ఈ విషయం తెలియగానే తాను, దర్శకుడు సుకుమార్, సినిమా టీం అందరూ షాక్కి గురయ్యామన్నారు. గత 20 ఏళ్లుగా తాను దాదాపు అన్ని సినిమాలకు మెయిన్ థియేటర్కు వెళ్లి చూసి వస్తూ ఉంటానని, ఇప్పుడు ఇలా జరగడం తాను తీవ్ర నిరాశకు గురి చేసిందన్నారు బన్నీ. ఇది చాలా బాధాకరమైన అంశమన్నారు. ఇది మాటల్లో చెప్పలేంది అన్నారు అల్లు అర్జున్. మొదట రేవతి కుటుంబానికి తాము ప్రగాఢ సానుభూతిని చెప్తున్నామన్నారు. ఎంత మాట్లాడినా వారికి ఏం చేసినా వారికి జరిగిన నష్టం పూడ్చలేంది. కానీ తన శక్తి మేరకు వారి కుటుంబానికి అండగా ఉంటున్నాం. తన వంతుగా రేవతి కుటుంబానికి 20 లక్షల రూపాయలు ఇస్తున్నట్టు చెప్పారు బన్నీ. మీకు నేను ఉన్నాను, నన్ను నమ్మండి అని చెప్పడానికి ఈ డబ్బుని ఇస్తున్నానన్నారు. రేవతి పిల్లలకు ఏ సాయం కావాలన్నా చేసేందుకు సిద్ధమే అన్నారు. ఈ ఘటనలో గాయపడిన రేవతి కుటుంబ సభ్యులు ఆసుపత్రి ఖర్చులు కూడా భరిస్తామన్నారు. ఇది ఆ కుటుంబానికి చాలా క్లిష్ట సమయం అన్నారు ఆయన. వారికి ఏ అవసరం ఉన్నా, ఎప్పుడు ఏం కావాలన్నా ఖచ్చితంగా తాము అండగా ఉంటామనే విషయాన్ని బన్నీ చెప్పారు. అందరికీ ఒక విజ్ఞప్తి, మేం సినిమా తీసేది మీరు మీ ఫ్యామిలీతో థియేటర్కి వెళ్ళి సినిమా చూసి ఆనందించాలని మాత్రమే. కానీ ఇలాంటి దురదృష్టకర సంఘటనలు జరిగితే మా ఎనర్జీ కూడా డౌన్ అవుతుంది. కాబట్టి అందరూ కూడా థియేటర్కి వెళ్ళినప్పుడు జాగ్రత్తగా ఉండాలని సూచించారు. సినిమాను చూసి సంతోషంగా ఇంటికి రావాలని ఆకాంక్షించారు బన్నీ. బన్నీ చేసిన సహాయం గురించి సోషల్ మీడియాలో కూడా చాలామంది మాట్లాడుతూ ఉన్నారు. ఆ కుటుంబానికి బన్నీ మంచి సహాయం చేశారనే విషయాన్ని కూడా తెలియజేస్తూ ఉన్నారు అభిమానులు. ఇది జరగడం కూడా చాలా దురదృష్టకరమైన విషయాన్ని తెలియజేస్తూ ఉన్నారు. ఆమెకి సంతాపం తెలియజేస్తూ పోస్టులు కూడా పెడుతూ ఉన్నారు.
ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శ్రీనివాసరాజు జ్యోతిష్యంలో అపారమైన అనుభవం ఉన్న గురువు గారు. మీకు ఏ సమస్య ఉన్నా పరిష్కారం చూపుతారు. ప్రేమ, పెళ్లి, విదేశీయానం, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, వాస్తు, దాంపత్య సమస్యలు, కుటుంబ కలహాలు, వ్యాపార సమస్యలు, ఇలా అన్నింటికీ పరిష్కారం చూపబడును. మీరు ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా గురూజీని కాంటాక్ట్ అవ్వచ్చు. మీ డేట్ ఆఫ్ బర్త్, మీ ఫోటో బట్టి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చేపించుకొని నిరాశలో ఉన్నారా? ఒకసారి ఈ గురువు గారిని సంప్రదించండి. మీ సమస్యకు పరిష్కారం పొందండి. Cell number 7098888511.